హాయ్ గాయస్, ఈరోజు సింపుల్ అండ్ స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. ఇదిగో ఇవేంట మన మార్కెట్లో దొరికేవి అనమాట ఈ ఐటమ్స్ అన్నీ. కార్న్ఫ్లేక్స్ ఇవి, అటుకులు, పుట్నాలు, పల్లీలు, ఇదిగో దానికి కావాల్సిన పదార్థాలు అనమాట. కరివేపాకు, ఉప్పు, కారం, జీలకర్ర ఇవి అనమాట. వీటిని ఫస్ట్ ఈ కార్న్ఫ్లేక్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఇదిగో డీప్ ఫ్రై ఇలా ఆయిల్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై చేసుకుందాం అనమాట. ఇదిగోండి కరకరలాడుతూ మన వడియాల్లాగా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కార్న్ఫ్లేక్స్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు వాటితో పాటు ఇవి కూడా అటుకుల్ని కూడా వేయించుకుందాము. అటుకుల్ని కూడా కరకరలాడేలా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా కరకరలాడేలా వేయించుకోవాలి. వేయించి ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇలా అటుకుల్ని కూడా ఇదిగో ఇలా కరకరలాడేలా వేయించుకోవాలన్నమాట. పుట్నాలు, పల్లీలను కూడా ఆయిల్లో వేయించుకొని కలుపుకుందాం. పల్లీలు కూడా చిటపటలాడేలా వేగాక తీద్దాం. జీలకర్ర ఇలా దంచుకొని వేసుకుందాం, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట. పల్లీలు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. కరివేపాకును కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. వన్ బై వన్ ఇలా వేయించి పోసుకున్నామంటే పిల్లలు రోజు ఈ వర్షాకాలం స్కూల్ నుంచి వచ్చి గొడవలు ఏదైనా పెట్టమని గొడవ చేస్తారు కదా, అప్పుడు రోజు మూకుడు పెట్టే పని లేకుండా ఇవి కనుక ఒక డబ్బాలో వేయించి పోసి పోసా పోసామంటే చాలు friends. One week ten days వరకు మళ్ళీ మూకుళ్ళు పెట్టే పని ఉండదు అనమాట మనకి. ఇప్పుడు ఉప్పు కారం కూడా కలుపుకుందాం సరిపడా. జీలకర్ర కూడా దంచుకున్నాం కదా లైట్గా ఫ్లేవర్ కోసం, దాన్ని కూడా కలిపేస్తున్నాను అనమాట. మొత్తం కలిపి బాగా ఉప్పు కారం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి స్నాక్ ఐటెం రెడీ. ఇలాంటి గాలి లోపలికి పోని గాలి చొరబడిన కంటే అదే డబ్బాలో కానీ క్యాన్లో కానీ భద్రపరుచుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు పిల్లలు అడిగినప్పుడు అప్పుడు ఇచ్చే పెట్టి ఇచ్చేయచ్చు అనమాట. అంతే, సింపుల్ ఐటమ్, స్నాక్ ఐటమ్. ఇవన్నీ మనం తయారు చేసే పని లేదు కాబట్టి సింపుల్ స్నాక్ ఐటం రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.